జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చాలా సంతోషంగా ఉంది. హన్వాడ మండలంలో ఎమ్మెల్యే గారి ఆశీర్వాదంతో, కాంగ్రెస్ పార్టీ నాయకుల టీం వర్క్తో హన్వాడ మండలంలో అత్యధికంగా సర్పంచ్ స్థానాలను కైవసం చేసుకొని కనీ విని ఎరుగని రీతిలో దాదాపుగా 18,500 ఓటును కాంగ్రెస్ పార్టీ సాధించి, కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు సాధించి హన్వాడ మండలంలో కాంగ్రెస్ పార్టీకి తిరుగులేని క్షేత్రస్థాయిలో కార్యకర్తల బలాన్ని పుంజుకొని గ్రామాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టుతో ఉన్నాయని తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, గ్రామాల్లో అభివృద్ధిలో భాగస్వాములై ఈ రోజు నుంచి పార్టీలకు అతీతంగా అభివృద్ధినే ధ్యేయంగా అందరినీ కలుపుకొని గ్రామాన్ని ఒక కుటుంబంగా చేసుకొని అందరూ కలిసిమెలిసి అభివృద్ధిలో భాగమై పయనించాలని హన్వాడ మండలంలో ఈ రిజల్ట్ రావడానికి మొదటి నుంచి అండదండలుగా నాకు తోడున్న మా ఎన్పి వెంకటేష్ అన్న గారు, అదేవిధంగా మొన్న ఎలక్షన్లలో అనుక్షణం తోడుండి కాంగ్రెస్ పార్టీ గెలుపులో కీలక పాత్ర వహించిన వినోద్ అన్న గారు, బెక్కర అనితమ్మ గారు, మరియు సిరాజ్ ఖాద్రి గారు, ఆనంద్ గౌడ్ గారు, లక్ష్మణ్ యాదవ్ గారు, మిగతా పార్టీ పెద్దలు కనిపించి కొందరు, కనిపించకుండా ఫోన్ల ద్వారా బలపరిచిన వాళ్ళు కొందరు, మా అందరినీ ఆశీర్వదించి సూచనలు చేస్తూ అనుక్షణం మేము ఎట్లా ముందలుకోవాలి, ఎట్లా నడుచుకోవాలి, ఎట్లా కాంగ్రెస్ పార్టీ గ్రామాల్లో బలంగా తయారు కావాలని చెప్పి అనుక్షణం మమ్మల్ని వెన్నంటి మాకు తోడుగా ఉన్నటువంటి మన ప్రియతమ నేత, మనందరి నేత, ఓట్ల కోసం కాకుండా ప్రజల కోసం నిరంతరం శ్రమించేటువంటి మన ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు మీ అందరి కరతాళ ధ్వనులతో ఇటువంటి నాయకత్వం కింద పనిచేయడం, ఇటువంటి నాయకుని తోటి పనిచేయడం ఒక అదృష్టంగా భావిస్తూ, ఒక స్వేచ్ఛనిచ్చి ఎవరు చేసే పనికి వాళ్ళకు గౌరవం ఇచ్చి పార్టీని, కార్యకర్తలను, నాయకులను అందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి గొప్ప గురువుగా అందరికి ఆదర్శంగా నిలుస్తూ విద్యా వైద్యం మీద ఎల్లప్పుడూ ఫోకస్ పెట్టి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లని, విద్య అని, వైద్యం అని రాబో కాలంలో ఒక 20 ఏళ్ల వరకు కూడా రాజకీయం అంటే ఓట్ల కోసమే చేస్తారు కాదు, రాజకీయం అనేది ఓట్ల కోసం కాదు. భగవంతుడు నాకు ఇచ్చిన ఈ ఎమ్మెల్యే పదవిని పిల్లల భవిష్యత్తు కోసం, పెద్దల ఆరోగ్యం కోసం, ఈ యొక్క డిజిటల్ బుక్స్ కానీ డిజిటల్ బోర్డ్స్ కానీ ఇటువంటి ఎన్నో అమూల్యమైన కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ఓట్లు ముఖ్యం కాదు, ఇంకో 10-15 ఏళ్ల తర్వాత మంచి భావి భారత పౌరులను, విద్యార్థులను ఉన్నత స్థాయిలో చూడాలనే కోరికతో ముందుకు నడుస్తున్నటువంటి ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారి మీ అందరి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, నాకు శక్తి ఉన్నంత వరకు ఎల్లప్పుడూ ఎమ్మెల్యే గారికి, కాంగ్రెస్ పార్టీకి తోడు ఉంటానని తెలియజేస్తూ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలనలో వస్తున్నటువంటి పథకాలన్నీ కూడా ప్రజలకు అందేలా చూడడానికి నాయకులకు, సర్పంచులకు ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంటుందని తెలియజేస్తూ, ఇంత బహుత్తరమైన పథకాలు నెక్స్ట్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు కూడా వస్తా ఉన్నాయి. ఇప్పుడు చేసినటువంటి టీం వర్క్ తో ఇప్పుడు మనకున్న లోపాలు ఏంటివి, మంచి ఏంది, చెడ్డేంది అన్ని బయటికి రావడం జరిగింది. రెట్టించిన ఉత్సాహంతో ఈ విజయాన్ని మనం మనసులో పెట్టుకొని మనకి ఎప్పుడైతే అధికారం వస్తుందో అప్పుడే మనం ఇంకా ఒదిగి మనిగి మన ఎమ్మెల్యే గారిని చూస్తూ ఇంకా ఒదిగి ఉండి రాబో కాలంలో, రాబో ఎలక్షన్లో ఇంకా అత్యధిక మెజారిటీతో హన్వాడ గడ్డ కాంగ్రెస్ అడ్డా నిరూపిస్తారని మీ అందరూ తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ మీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది, ఎమ్మెల్యే గారి ఆశీర్వాదం, రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదం ఉంటుందని తెలియజేస్తూ అవకాశం ఇచ్చి మీతో కలిసి మీ కుటుంబ సభ్యుల్లాగా జర్నీ చేసే అవకాశం ఆ భగవంతుడు, ఎమ్మెల్యే గారు, రేవంత్ రెడ్డి గారు నాకు కల్పించినందుకు మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. జై కాంగ్రెస్.